అయ్య బాబు, నిన్న కుప్పంలో chandrababu ఎన్ని వేషాలు వేయాలో అన్ని వేషాలు వేసేస్తున్నాడు. ఎన్నికలు దగ్గరకు వస్తున్న కొద్దీ ఎన్ని అబద్ధాలు చెప్పాలో, ప్రజలను ఎలా మాయ చేయాలో, ఎలా కుచ్చుటోపీ పెట్టాలో నిన్న కుప్పంలో ప్రజలకు ఒక సినిమానే chandrababu చూపించేశాడు. బీజేపీయే tdp పార్టీ దగ్గరకు వచ్చి, chandrababu నాయుడు దగ్గరకు వచ్చి మాతో పొత్తు పెట్టుకోండి అని అడుక్కున్నారట. ఢిల్లీకి వెళ్ళి అమిత్ షా ఇంటి ముందు 3 రోజులు పడిగాపులు కాసిన విషయం chandrababu మర్చిపోయినట్టున్నాడు. బీజేపీతో పొత్తు కోసం దాదాపు 2 నెలలు tdp మరియు జనసేన పార్టీలు ఎలా ప్రయత్నించాయో రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు. ఢిల్లీకి వెళ్ళి chandrababu, పవన్ కళ్యాణ్ కేంద్ర ప్రభుత్వ పెద్దల కాళ్ళ దగ్గర వాళ్ళు ఏ విధంగా పడిగాపులు కాశారో, అమిత్ షా ఇంటర్వ్యూ కోసం వాళ్ళు ఏ విధంగా 3 రోజులు అమిత్ షా ఇంటి దగ్గర కాపలా కాశారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అలాంటిది నిన్న కుప్పంలో chandrababu నాయుడు ఒక ముస్లిం మహిళ దగ్గర మాట్లాడుతూ, నా దగ్గరకే బీజేపీ పార్టీ వాళ్ళు వచ్చారు, ఇంకా గత్యంతరం లేక వాళ్ళతో పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది, వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు కాదనలేము అని చెప్పుకొచ్చాడు. ఎంత ఆశ్చర్యం ఇది! బీజేపీ మీ దగ్గరకు వచ్చి పొత్తు పెట్టుకునిందా? మీరు వెళ్ళి 3 రోజులు కాపలా కాసి వాళ్ళ ఇళ్ళ దగ్గర కాపలా కాసి మరి కాళ్ళ వేలాబడి పొత్తు పెట్టుకుంటే వాళ్ళు మీతో పొత్తు పెట్టుకొని రాష్ట్రానికి వచ్చి ఆ సభ ఫస్ట్ తొలి సభ మోడీ సభ ఏ విధంగా విఫలమయ్యిందో, మోడీ రాష్ట్రం గురించి కానీ రాష్ట్రంలో ఏ కార్యక్రమాలు చేయాలి, మనం ఏ ప్రయోజనం ప్రజలకి ఇవ్వదలుచుకున్నాము, వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయకుండా వైసీపీ ప్రభుత్వంపై ఒక్క మాట కూడా ఆయన మాట్లాడటం జరగలేదు. ఎందుకంటే మీరు బీజేపీ పార్టీని ఆ విధంగా సందిగ్ధంలో పడేశారు కాబట్టి మోడీ మాట్లాడలేనటువంటి స్థితికి తీసుకొచ్చారు. రేపు వైసీపీ ప్రభుత్వం ఖచ్చితంగా గెలుస్తుంది, జగన్మోహన్ రెడ్డి అవసరం కేంద్రంలో ఏ పార్టీకైనా ఉంది అని ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు తెలుసుకున్నారు. కాబట్టే కేంద్ర ప్రభుత్వ పెద్దలు, ప్రధానమంత్రి కూడా ఏమీ మాట్లాడకుండా, వైసీపీ పార్టీపై ఏ విమర్శలు చేయకుండా ఏదో వచ్చాము మొక్కుబడిగా మాట్లాడాము అనేసి వెళ్ళిపోయారు. అలాంటిది chandrababu నీచ రాజకీయాలతో kuppam ప్రజలతో నీచంగా మాట్లాడుతున్నాడు, అబద్ధాలు మాట్లాడుతున్నాడు. మగవాళ్లకు తిండి పెట్టద్దండి అని ఆడవాళ్ళకు చెప్తున్నాడు. సిగ్గుందయ్యా, ఏం మాట్లాడుతున్నారు మీరు? మగవాళ్లకు ఇంట్లో తిండి పెట్టకూడదు అని చెప్తావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మతేమైనా భ్రమించిందా నీకు అని chandrababuని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. మగాళ్ళకు తిండి పెట్టకూడదా? ఏ రోజైనా నువ్వు కుప్పాన్ని పట్టించుకున్నావా? జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కుప్పానికి నీళ్ళు అందించాడు, కుప్పాన్ని మున్సిపాలిటీ చేశాడు, కుప్పానికి దాదాపు 60 కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు వేయించాడు, రైల్వే అండర్ బ్రిడ్జి నిర్మాణాలు 2 చేయించాడు. కుప్పంలోని 3 మండలాలకు 160 కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు వేయటం జరిగాడు, అభివృద్ధి పనులు చేయటం జరిగింది.
ఈరోజు kuppam ప్రజలందరికీ కూడా మున్సిపాలిటీ రావటం, రోడ్లు అభివృద్ధి చెందటం, సంక్షేమ పథకాల ద్వారా ప్రతి ఇంటికి కూడా లబ్ధి చేకూరటం వైసీపీ ప్రభుత్వంలో మేము చాలా సంతోషంగా ఉన్నాము అని kuppam ప్రజలు సంతోషిస్తుంటే, మగవాళ్ళకు తిండి పెట్టద్దండి, మగాళ్ళు జవాబు చెప్పట్లేదు అని అంటావా? నీకు మతి భ్రమించిందా అని నేను అడుగుతున్నాను. కుప్పంలో వైసీపీ నాయకులను మక్కిలు ఇరగొడతాను అని బెదిరిస్తావా? నువ్వు అధికారంలోకి రావటం అనేది కల. నువ్వు సీట్లు అమ్ముకొని వైసీపీలో జగన్మోహన్ రెడ్డి మాకు వీళ్ళు పనికిరారు అని తీసేసిన చెత్తను నువ్వు తీసుకొచ్చి వాళ్ళ దగ్గర కోట్లు తీసుకుని సీట్లు ఇచ్చిన ఘనత నీది. అటువంటి చెత్తకు మళ్ళీ ఓటు వేస్తే ప్రజలు ఏమైపోవాలి? వైసీపీలో అవినీతి పరులను జగన్ గుర్తించి వాళ్ళకు సీట్లు ఇవ్వకుండా పక్కన పెడితే, అటువంటి వాళ్లకు నువ్వు డబ్బు తీసుకుని పార్టీ ఫండ్ తీసుకుని టికెట్లు ఇస్తే వాళ్లకు మళ్ళీ ప్రజలు ఓట్లేసి గెలిపించాలా? ప్రతి నియోజకవర్గంలో కూడా నీపై తిరుగుబాటు చేస్తున్నారు. tdp నాయకులే నిన్ను పచ్చిగా తిడుతున్నారు. నువ్వు మోసం చేశావు, టికెట్లు అమ్ముకుంటున్నావు అని అంటున్నారు. ఇటువంటి అబద్ధాలు చెప్పే chandrababuకు ఓట్లు వేస్తే గత ప్రభుత్వంలో ఇచ్చిన ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. మళ్ళీ chandrababuకు ఓటు వేస్తే ఈయన ఇచ్చిన దొంగ హామీలను అధికారంలోకి వస్తే పూర్తిగా మర్చిపోతాడు. 4000 రూపాయలు పింఛన్ ఇస్తాను అంటున్నాడు. పోనీ 2014లో 650 ఉచిత హామీలు ఇచ్చి ఏ రోజైనా నెరవేర్చాడా? ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. రైతు రుణమాఫీ అన్నాడు, గోల్డ్ లోన్ రుణమాఫీ అన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, బాబుస్తే జాబ్ వస్తుంది అన్నాడు, 9 గంటలు ఉచిత కరెంటు అని చెప్పి ప్రజలను దగా చేసి, రైతులను మోసం చేసి, వ్యవసాయదారులను మోసం చేసి రైతుల కష్టాలకు కన్నీళ్లకు ఈయన బాధ్యుడయ్యాడు. అటువంటి వ్యక్తికి ఈయన చెప్పే మాటలు, ఈయన ఇస్తానంటున్న సంక్షేమాలు, కుప్పాన్ని ఆయన ఎయిర్పోర్ట్ కట్టిస్తాడట, విదేశాలకు కూరగాయలు తరలిస్తాడట. ఇలాంటి దొంగ మాటలు మాట్లాడుతూ 35 సంవత్సరాలు నువ్వు అక్కడ గెలిచి కనీసం మున్సిపాలిటీ చేయలేదు, రైల్వే అండర్ బ్రిడ్జిలు నిర్మించలేదు, రోడ్లు వేయలేదు. మరి నువ్వు కుప్పానికి ఏం చేసినట్లు, రాష్ట్రానికి నువ్వు ఏం చేస్తావు అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. అవునంటారా కాదంటారా మిత్రులారా?